M NEWS కి స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహించే అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా రామచంద్రపురం టిడ్కో గృహ సముదాయ నివాసులు, అధికారులతో సమావేశం నిర్వహించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ టిడ్కో గృహాల్లో నివసించే ప్రజా సమస్యల పట్ల అధికారుల నిర్లక్ష్యం ఉందని, వాటిని గుర్తించడానికి ఇక్కడ సమావేశం నిర్వహించామని మంత్రి సుభాష్ అన్నారు. ఈ సమావేశంలో ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని అధికారులు ఇచ్చిన మాటను తూచా తప్పకుండా పాటించాలన్నారు. లేని పక్షంలో సంబంధిత అధికారులపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కంటి తుడుపు సమావేశాలు పెట్టి వెళ్లిపోయే పరిస్థితి కూటమి ప్రభుత్వానికి కాదని స్పష్టం చేశారు. కమిషన్ల కోసం కక్కుర్తిపడి టిడ్కో గృహాల్ని సర్వనాశనం చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదన్నారు. వైసీపీ నాయకులు అమాయక ప్రజల నుండి 1,25,000 రూపాయల చొప్పున వసూలు చేసి టిడ్కో గృహాలు అప్పగించలేదని ఆరోపించారు. టిడ్కో గృహాలకు సంబంధించిన రుణాలపై దీపావళి నాటికి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రి నారా లోకేష్ మంచి నిర్ణయం తీసుకుంటారన్నారు. చేతకాని వైఎస్ జగన్ సైకో పాలనలో రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుల పాలు చేశారన్నారు. ఈ సమావేశంలో మంచినీరు, పారిశుద్ధ్యం, రేషన్ బియ్యం సరఫరా తదితర సమస్యలు శాశ్వతంగా పరిష్కరిస్తామని మంత్రి సుభాష్ కు హామీ ఇచ్చారు అధికారులు.
సరి చేసుకుంటూ వస్తున్నాం. దానికి కొన్ని కొన్ని నిర్లక్ష్యాలు అధికారుల వైపు కూడా ఉంది కాబట్టి అవి షార్ట్అవుట్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఏదైతే సమస్యలు చెప్పామో అధికారులు స్పందించారో, అధికారులు ఇప్పుడు ఏ మాటలు చెప్పారో ఆ మాటలు ఖచ్చితంగా తూచా తప్పకుండా జరుగుతాయి. జరగని పక్షంలో అధికారుల మీద వెను వెంటనే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇదేదో మీ కంటి తుడుపు చర్య కింద వచ్చి ఇక్కడ పెట్టి మీటింగ్ పెట్టి మేము వెళ్ళిపోయి ఆ టైపు ఈ ఎన్డీఏ కూటమిలో ఎక్కడ జరగదు. మీరు గమనించాలి, ఈ టిడ్కో ఇళ్ళన్నీ కూడా ఫస్ట్ ప్రపోజల్ తీసుకుని వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఆ తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చి కన్స్ట్రక్షన్ చేసి పూర్తి సదుపాయాలు ఇవ్వాల. పైగా మీరు గమనించండి, చాలా మంది దగ్గర అమాయకుల దగ్గర 1,25,500 అన్ని తీసుకుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ ఇవ్వకుండా కూడా మోసం చేశారు. మరి ఈ సమస్యలు ఇందాక లోన్ అంటున్నారు, ఆ లోన్ సమస్య దీపావళి అయిపోయిన తర్వాత మాట్లాడదామని చెప్పి అది ఒకసారి అప్పులమయం చేసి వెళ్ళిపోవడం సైకో అతని పాలన చేతన. ఒక మిమ్మల్ని అడుగుతున్నాను, గత 5 ఏళ్ళు ఎప్పుడన్నా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారండి? పెన్షన్లు కొత్త ఏమైనా ఇచ్చారండి? ఈసారి మేము రేషన్ కార్డులు ఓపెన్ చేసాం, కొత్త ఇస్తా ఉన్నాం. అలాగే వితంతువులకి రేపు కొత్త పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఈ ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాం. మీరు గమనించాలి, 10 లక్షల కోట్లు అప్పుల పాలు చేసి వెళ్ళిపోయాడు. అభివృద్ధి లేదు. ఏదైనా పెట్టుబడులు, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరగాలంటే కొన్ని ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్ ఇక్కడ రావాలి. రాకుండా చేశారు కమిషన్లతో. ఈవేళ ఆర్థిక పరిస్థితి కూడా పోలే. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిరంతరం దీని మీద కూర్చుని 7 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకుని వచ్చారు. ఇక్కడ తీసుకుని వచ్చామంటే ఎందుకు తీసుకుని వచ్చారు? ఇక్కడ ఒక పక్క ఉద్యోగాలు ఇస్తూ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి బాగోవాలి. ఇక్కడ మరి ఎగ్జాంపుల్ మనం రాజకీయాలు చేయట్లా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.